GHMC Uppal circle, Uppal assembly నియోజకవర్గం రామంతాపూర్ చిన్న చెరువు వద్ద ప్రస్తుతం హైడ్రా అధికారులు, స్థానిక ఎమ్మెల్యే, స్థానిక కార్పొరేటర్, ఇరిగేషన్ అధికారులు అందరూ వచ్చారు. ఎన్నో ఫిర్యాదులు, ఎన్నో పిటిషన్లు ఈ చెరువుల పరిరక్షణ గురించి. చూద్దాం మరి హైడ్రా అధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు. రామంతాపూర్ పెద్ద చెరువులో ప్రస్తుతం నిర్మాణం జరుగుతుంది ఎఫ్టీఎల్ లోపల. ఇది రామంతాపూర్ చిన్న చెరువు. ఇక్కడ స్థానిక నాయకులు ఎర్రం శ్రీనివాస్ గారు ఉన్నారు. చెప్పండి ఎర్రం శ్రీనివాస్ గారు, అసలు చెరువుల పరిరక్షిస్తారా ఈ అధికారులు? చెప్పండి.
ఇప్పుడు ఈ
లైవ్.
చెరువు 19.8 ఎకరాలు అనేది పెద్దలు చెప్తున్నమాట. మరి కుదించకపోయి ఇప్పుడు 9-10 ఎకరాలకు వచ్చింది. అధికారుల నిర్లక్ష్యం అనుకో, పాలకుల అలసత్వం అనుకో, ఏది ఏమైనా కూడా చెరువును మాత్రం కుషించే దాంట్లో ముందుండి పనిచేశారు. ఈ ఉన్న కాస్త చెరువును రాజిరెడ్డి గారు బౌండరీ నిర్మించి ఉండడం వల్ల ఈరోజు ఈ చెరువు ఇంతననుంది. అతనిగిన ఎమ్మెల్యే గారి లేకపోతే ఈ చెరువు ఇప్పటికి మొత్తం కబ్జా గురైపోయేది అనేది నిజమైన సత్యం. ఈ
మరి ఇన్ని పిటిషన్లు ఇచ్చిన తర్వాత కూడా ప్రస్తుతం రామంతాపూర్ పెద్ద చెరువులో ఎఫ్టీఎల్ లోపల నిర్మాణం జరుగుతుంది. మరి ఇది ఎవరి నిర్లక్ష్యం? అసలు ఎవరు దీనికి బాధ్యులు ఎవరు?
అధికారుల నిర్లక్ష్యం, పక్కా అధికారుల నిర్లక్ష్యం. పాలకుల తప్పిదం ఏంటంటే ఓట్ల కోసం ఆలోచన చేసి ఈ ఓట్లు మాకు రావు, ఆ ఓట్లు మాకు రావు అని చెప్పేసి మరి ఆ రకంగా ఆలోచన చేస్తూ ఉన్నారు. అధికారులైనా పాలకులైనా ఇక్కడ పనిచేసే 5 ఏళ్ళు, 3 ఏళ్ళు, ఎన్నేళ్ళైనా నిక్కచ్చిగా ఉండి ప్రజలకు కావాల్సిన వాటిని కబ్జా కాకుండా చూసి చెరువులను రక్షిస్తే చాలా మంచిగా ఉంటుంది. రంగనాథ్ గారికి ఇప్పటికైనా హైదరాబాద్లో అనేక ప్రాంతాలు ఎకరాలు ఎకరాలు కాపాడాడు, చెరువులు కాపాడుతున్నాడు.
హైడ్రా వచ్చింది చెరువులు కాపాడడానికి. ఫస్ట్ చెరువులు కాపాడిన తర్వాత మిగతా విషయాలు చూడాలి. చెరువులు ఎన్ని చెరువులు కాపాడింది అనేది అందరికీ తెలుస్తుంది.
తర్వాత హైడ్రా
సరే, హైడ్రా మీడియా లేదా లేదు, చెరువులు కాపాడాల్సిందే. హైడ్రా పెట్టింది అందుకు.
రంగనాథ్ గారు ఈరోజు వస్తున్నారు. ఈరోజు వస్తే ఖచ్చితంగా సార్ను ప్రశ్నించడం అనేది జరుగుతూ ఉంది. మరి ఇంత కుదించి
హైడ్రా ప్రజా వల్ల ఎన్నో ఫిర్యాదులు ఉన్నాయి. ఇదే రామంతాపూర్ చెరువు, రెండు చెరువు గురించి అలాంటి చలనం లేదు. చెప్పండి కదా, స్థానిక సీనియర్ సిటిజన్ భిక్షపతి గారు చెప్పండి, అసలు హైడ్రా మీద మీరు కూడా ఎన్నో ఫిర్యాదులు చేశారు, ప్రభుత్వ భూములు, చెరువులు.
మేము ఇప్పటికీ ఎన్నో పర్యాయాలు హైడ్రాలో పిటిషన్లు పెట్టడం జరిగింది. అయినా కానీ ఈరోజు వచ్చారు, రంగనాథ్ గారు రాలేదు, వారి అసిస్టెంట్స్ వచ్చారు. వచ్చి వారు ఎవరితో మాట్లాడుతున్నారు? MLA, corporator. MLA స్థానికుడు కాదు, కార్పొరేటర్ స్థానికుడు కాదు, వీళ్ళు సెటిలర్స్. వీళ్ళు కార్పొరేటర్ సెటిలర్స్, ఎమ్మెల్యే పక్క గ్రామస్తుడు.
అది కాదండి, మీరు ఇచ్చిన ఫిర్యాదులకు ఎందుకు స్పందించలేరు అధికారులు, అది చెప్పండి.
మరి అవిని ఇప్పుడు కుమ్మకైరు వాళ్ళు. ఇటు మండల ఆఫీసు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే ఇరిగేషన్ కానీ, ఇప్పుడు హైదరాబాద్ కూడా అదే దారిలో నడుస్తున్నారనేసి అనుమానాలు వస్తున్నాయి.
ఇరిగేషన్ ఆర్టీఐ కింద అడిగితే సమాధానం ఇవ్వలేదు.
ఎందుకంటే
మీరు ఆర్టీఐ కూడా పెట్టారు, ఆర్టీఐ కింద పెడితే కూడా
సమాధానం
ఆర్టీఓలో
ఇవ్వట్లేదు.
లేదంటున్నావు, అదే సమాధానమే లేదంటున్నావు.
సమాధానాలు లేవు, సమాధానాలు లేవు.
ఏమైనా అంటే సార్ రాలేదు, వచ్చిన తర్వాత అడగండి అని అంటారు. పొద్దున్న నుంచి పోయి 8 రాత్రి 8 గంటల దాకా కూర్చున్నా కానీ మాకు కూడా రెస్పాన్స్ లేదు.
మిస్టర్ హైడ్రా కమిషనర్ గారు, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రశ్నించే వాళ్ళను ఎందుకు బ్లాక్ చేస్తున్నారు అది చెప్పాలి మీరు. చూడండి, రామంతాపూర్ చిన్న చెరువు, ఇది చిన్న చెరువు. ఎన్నో ఫిర్యాదులు హైడ్రాకు, అయినా కూడా చలనం లేదు హైడ్రాకు. ఇప్పుడు వచ్చారు, హడావిడి అధికారులు వచ్చారు. అధికారికంగా అయితే మరి తెలియదు, ఎందుకంటే ప్రజా సంకల్పం హైడ్రా మీడియాలో ఉంది, హైడ్రా అడిగినా కూడా ఇవ్వట్లేదు. చూడండి, చిన్న చెరువు, ఇది పరిస్థితి. ఇక స్థానిక ఎమ్మెల్యే, హైడ్రా అధికారులు, ఇరిగేషన్ అధికారులు, జిహెచ్ఎంసీ ఉప్పల్ సర్కిల్ అధికారులు వచ్చారు. ఇలా ఎన్నోసార్లు వచ్చారు, పోతున్నారు. కాబట్టి ఒకటే మిస్టర్ ముఖ్యమంత్రి గారు, మీరు మున్సిపల్ శాఖ మంత్రి గారు కదా, మీరు ఇక్కడ ఎంపీగా ఉన్నప్పటి నుంచి మీకు దృష్టికి తీసుకొచ్చాము రెండు చెరువుల గురించి. ఇంతవరకు ఎలాంటి స్పందన లేదు ఇక్కడ అధికారులలో కానీ స్థానిక ప్రజాప్రతినిధులు. ప్రతి ఎమ్మెల్యే గారు వచ్చారు, చూద్దాం ఎలా చేస్తారో మరి ఈ యొక్క చెరువుల పరిరక్షణ. Bapatla Krishnamohan, GHMC Uppal circle, రామంతాపూర్ చిన్న చెరువు నుంచి.